హాయ్ గాయస్, మొంథా ఎఫెక్ట్ వల్ల ఇగో మా పొలాలు అయితే మొత్తం మునిగిపోయినాయి గాయస్. చూస్తున్నారు కదా, ఇగో ఇక్కడ పుట్టకొచ్చిన పొలం కూడా మొత్తం వాటర్ ఫ్లో అయిపోతుంది. మేమైతే ఇక్కడ ట్రై చేస్తున్నాం ఫ్లోట్ దాడదామని. చూడండి గాయస్, ఇక్కడ చిన్నగా ఇక్కడ పొలాల మొత్తం పొలాల నుంచి వాటర్ పోతున్నాయి, పొలం మొత్తం మునిగిపోయింది గాయస్. చూడండి, చూస్తున్నారు కదా గాయస్, మావాడైతే వాళ్ళ పత్తికాడికి పోదామని చూస్తుండు. మొత్తం ఇగో ఇక్కడ పుట్టకొచ్చిన పొలం కూడా మొత్తం మునిగిపోయింది. చూడండి, ఇక్కడ ఒక ట్రాన్స్ఫారం మొత్తం వ్యూ చూడండి ఎట్లుందో. పొలం కూడా మొత్తం డ్యామేజ్ అయింది. ఇగో ఈయన పొలం కూడా వాటర్ మొత్తం ఫిల్ అయిపోయాయి గాయస్. చూడండి.
హాయ్ గాయ్స్, మొంథా సైక్లోన్ తుఫాన్ వల్ల అస- అసలు మా సైడు గత మూడు రోజుల కాంచి రాలేదు వర్షం వల్ల. సో ఈరోజు ఎట్లా ఉంది అని చూద్దామని వచ్చేసరికి మొత్తం మా సైడ్ పొలాలన్నీ మునిగిపోయినాయి. సో మా పత్తి కాడికి పోదామంటే మొత్తం బాటకు మొత్తం నీళ్ళే ఉన్నాయి. పో మొత్తం పోనీయకుండా ఆపేసింది తుఫాన్ అంతా. సో ఎట్లా ఏ విధంగా చేసి మళ్ళీ అక్కడికి రీచ్ కావాలని అనుకుంటున్నాం.
Let's start go. చూడండి గాయస్, మేము పోతున్నాం చిన్నగా వాటర్లో అయితే. పోనీ.
ఓ ఇది బాగా దిగబడతాను ఫ్రెండ్స్, చాలా లోతులో ఉంది ఇది. అసలు బాట నడదాం అంటే వీలు లేకుండా ఉంది. వరద బాగా వచ్చింది ఇక్కడ, చాలా డేంజరస్గా ఉంది. అక్కడ మా పత్తి కాడికి పోవాలంటే చాలా ఇబ్బంది.
ఇది పరిస్థితి. బాగా అయితే ఇట్లా పోతుంది గాయస్. చూడండి, మొత్తం ఫుల్ డ్యామేజ్లో ఉంది పొలాలు మొత్తం. రైతుల పరిస్థితి అయితే ఘోరంగా ఉంది గాయస్. ఇటు ఇంకా త్రీ డేస్ నుంచి ఇటు సైడ్ ఎవరు రావట్లేదు. ఈ లొకేషన్ కూడా చూస్తే మొత్తం ఘోరంగా పొలం మొత్తం పడిపోయింది. పొలం మించే వాటర్ పోతున్నాయి గాయస్. చూడండి ఎలా ఉందో. అయితే పత్తి చూద్దామని పోతుండు గాయస్, చూద్దాం. ఇక్కడ ఇక్కడ అయితే కాలు అయితే దిగబడింది గాయస్. చూడండి అన్న, నీ ఫోన్ నువ్వు తీసుకో అన్న, ఫుల్ డ్యామేజ్లో ఉంది మొత్తం. ఇక్కడ ఎక్కడ పొక్కలనే తెలుస్తలేదు గాయస్. చూడండి ఈవినింగ్ టైంలో చూడండి వాటర్ ఫ్లో ఎట్లా వెళ్తుందో. మొత్తం పొలం మొత్తం డ్యామేజ్లో.
గాయస్, మీరు చూస్తున్న ఇది పొలం అంతా ఎరకల మల్లయ్య పొ- పొలం. పాపం ఆయనకు ఐదు ఆరు ఎకరాలు ఉంటుంది. ఆయనకు చాలా పంట నష్టం జరిగింది. కొంచెం గవర్నమెంట్ దీన్ని చూసి ఆలోచించి ముందుకు రావాలని కోరుకుంటున్నాం.
అయితే ట్రై చేస్తున్నా గాయస్ మొత్తం ఇక్కడ.
స్టార్ట్.
గాయస్, మా అన్నోళ్ళ పొలం కాడికి అయితే పోనీకి స్టార్ట్ చేస్తున్నాం గాయస్. చూస్తున్నారు కదా, ఇక్కడ మొత్తం రోడ్డు మీద హోల్స్ ఉన్నాయి చూడండి గాయస్. చూస్తున్నారు కదా ఎట్లా పడుతున్నారో. ఇక్కడ రోడ్డు కూడా సరిగ్గా లేదు, మొత్తం వాటర్ ఫ్లో కాబట్టి మొత్తం సైడ్కి వెళ్ళిపోతున్నారు మనుషులు కూడా. మా అన్న అయితే స్లో వస్తాడు గాయస్. చూడండి ఇక్కడ పొలం ఎంత డ్యామేజ్ ఉందో చూడండి గాయస్, మొత్తం మునిగిపోయింది. ఓన్లీ పొట్ట అనేది పైకి ఉంది. ఇన్ని రోజుల కష్టం అంతా చెరువుకే అయిపోయింది గాయస్. చూడండి, వాటర్ అయితే పొలం మధ్యలో నుంచే పోతున్నాయి. చూడండి, ఇక్కడ పొలం పడిపోయింది. ఇక్కడ మేము వాటర్లో నుంచే పోతున్నాం మీకు చూపియాలని. చూడండి మొంథాన్ వాళ్ళ ఎఫెక్ట్ ఎలా ఉందో. పొలాలు అయితే చేయికి వచ్చినాయి కానీ వర్షానికే డ్యామేజ్ అయినాయి గాయస్. చూడండి, ఇక్కడ మొత్తం పడిపోయింది కింద వాటర్లో. పొలం కూడా ఏం అవుపిస్తలేదు. కొంచెం దగ్గరికి అయితే రీచ్ అయినాం. చూద్దాం అవతలికి వాగు దాటిస్తుందో లేదో. మేమైతే ప్లాన్ దాటనీకే ట్రై చేస్తున్నాం గాయస్. చూడండి, ఇక్కడ వాటర్ ఫ్లో ఫుల్గా ఉంది. ఇక్కడ మొత్తం ఇక్కడ ట్రాన్స్ఫారం కరెంటు కూడా అన్నీ ఆన్లోనే ఉన్నాయి. ఇక్కడ స్తంభాలు అయితే చాలా వరకు మునిగిపోయి ఉన్నాయి. మావాడైతే ముందు జాగ్రత్తగా వెనక వస్తుండు గాయస్. చూడండి, చిన్నగా చూసుకుంటూ చూసుకుంటూ వస్తాడు. అయితే అక్కడ వచ్చేటట్లేదు గాయస్, మొత్తం కొట్టుకపోయింది ఈ వాటర్ ఫ్లోకే. ఇక్కడ చూడండి లొకేషన్ ఎలా ఉందో, మొత్తం డ్యామేజ్లో ఉంది. రైతు పరిస్థితి అయితే ఘోరంగా ఉంది గాయస్. రైతులు అయితే పొలాల సైడు రాలేదు మొత్తానికైతే. ఇంకా వస్తే ఎలా ఉంటుందో చూద్దాం డే ఆఫ్టర్ టుమారో. చూస్తున్నారు కదా గాయస్, వాటర్ అయితే ఎట్లా ఉన్నాయో. మొత్తం పొలమే మునిగిపోయి ఉంది. ఇక్కడ మొత్తం ఫిల్ అయింది. ఇంకా కొంచెం అయితే పొలం కూడా డ్యామేజ్లో ఉంటుంది. చూస్తున్నారు కదా గాయస్, మోకాళ్ళ పైదాకానే వాటర్ వస్తున్నాయి. అయినా మేమైతే పత్తి కాడికి పోనీకి ట్రై చేస్తున్నాము మీకోసం. నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. చూస్తున్నారు కదా గాయస్, మా వాడైతే మొత్తం దవ్వుతా అది మొత్తానికైతే తడుస్తాడు పత్తి చూడాలని. ఫోన్ కూడా పైన పెట్టుకున్నాడు. చెప్పు గాయస్, చూశారు కదా, ఇగో రోడ్డు మీదనే మోకాళ్ళ పైదానికి వస్తున్నాయి వాటరు.
ఈ
మావాడు పెద్ద సాహసమే చేస్తాండు ఈరోజు వాళ్ళ పత్తి చూడాలని.
రోడ్డు కింద వస్తాయా?
చూడండి, మొత్తం పొలం అయితే మునిగిపోయింది. మీకోసమే ఇదంతా చూ చూడపి చూపియనీకి పోతున్నాం గాయస్. చూడండి గాయస్, ఆకారిపు ఆకారపు కుమారి గారిది పొలం అయితే మొత్తం ఫుల్గా రెండిపోయింది. చూడండి, పాపం ఆయన ఇటు ముఖాన కూడా రాలే గాయస్. మీకు చూపిస్తున్నా చూడండి, మొత్తం ఇక్కడి నుంచే పోతుంది వాగంతా. చూసారు కదా, నైట్ టైంలో పొలం కాడికి వచ్చినాం, మొత్తం పొలమే మునిగిపోయింది. చూడండి, మావాడైతే చిన్నగా పాట పాడుకుంటూ పోతాడు గాయస్ కింద.
యూరియా బత్తా కోసం ఇన్ని తిప్పాలారా, ఈ సైక్లోను తుఫాను ఇన్ని తిప్పాలారా, ఒక్క యూరియా బత్తా కోసం ఇన్ని తిప్పాలారా, ఈ సైక్లోను తుఫాను ఇన్ని తిప్పాలారా.
మొత్తం మా అన్న అయితే మొత్తం వాటర్ల నుంచే పోతాండు. మొత్తం పొలం మొత్తం మునిగిపోయింది గాయస్. ఈ పొలాల నుంచి కొంచెం మేము సైడ్ ఒడ్డు పక్క నుంచి పోతున్నాము. మొత్తం వాటర్ అయ్యి పత్తి చూడనీకి పోతున్నామేమో కానీ మొత్తం వాటర్ ఉన్నాయి గాయస్. చూడండి మా వాడు ఎంత జాగ్రత్తగా వస్తుండో. వాళ్ళ పొలం కాడికే పోతున్నాం కానీ జాగ్రత్త ఎక్కువ మా అన్నకు. చూడండి గాయస్, ఇక్కడ ఆకారపు కుమారిది అయితే పొలం మొత్తం మునిగిపోయింది. కొంచెం చీకటి అయింది, మీరు వీడియో క్లారిటీ లేదనుకుంటారు గాయస్. చూడండి గాయస్, ఫైనల్లీ ఈ చీకట్లో రీచ్ అయ్యాం గాయస్ పత్తి కాడికి. కొంచెం మొత్తం మునిగిపోయింది. ఇక్కడ చూడండి మొత్తం వాటర్ అయితే ఒప్పిస్తున్నాయి కదా మీకు. ఇలా ఉంది పత్తి crop. Thank you guys watching.